నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలో శనివారం సాయంత్రం కురిసిన అకాల వర్షానికి దెబ్బతిన్న వరి, మొక్కజొన్న తదితర పంటలను పరిశీలిస్తూ రైతుల వద్దకు వెళ్లి పరిశీలించి కలిగిన నష్టాన్ని తెలుసుకున్న నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి బోధన్, సాలూరా మండలాల్లో వరి, మొక్కజొన్న పంటలను పరిశీలించి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం నకిలీ విత్తనాల పంపిణీ వల్ల అందులో విత్తనాలు కూడా మొలకెత్తలేని పరిస్థితి ఏర్పడిందని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసే తప్పిదాల వల్ల రైతులు నష్టపోతున్నారని, దీనికి సంబంధించిన మంత్రికి అధికారుల దృష్టిని తీసుకువెళ్తానని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో విత్తనాల విషయంలో ప్రభుత్వం శ్రద్ధ తీసుకుని రైతులకు నాణ్యమైన మంచి విత్తనాలను అందిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
సీనన్న ధైర్యం అంటే నిండినాయి అన్న.
జిల్లా మొత్తం కొన్ని గ్రామాలలో బాగైంది. అదే మన పక్క మండల్ ఇది ఎడపల్లి, కోటగిరి ఇవన్నీ డ్యామేజ్ అయినాయి. బీర్కూరు, కోటగిరి ఇవన్నీ అయినాయి. అదేవిధంగా నిన్న ఇందులవాయి దగ్గర పిడుగు కూడా పడ్డదని చెప్తా ఉన్నారు. సిరికొండ, ఇందలవాయి, దర్పల్లి అక్కడ కూడా రాళ్ళ వాన పడి ఇంకా డ్యామేజ్ అయినాయని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు కోతకు వచ్చిన ప్యాడీ ఉంది, అదేంది మళ్ళీ మొలకొస్తున్నది, కోత కూడా సరిగ్గా కోత కోసేటప్పుడు రాలిపోతూ ఉంటుంది, ఎందుకంటే పడిపోయింది కాబట్టి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్లు కలెక్టర్ గారికి చెప్పాం, తిరుగుతున్నారు. అవసరమైతే ఇప్పుడు ఎడపల్లిలో ఇద్దరు ఆఫీసర్లతో కాదు, పక్క ఆఫీసర్లను కూడా డిప్యుటేషన్ వేసి సర్వే చేయించి మొత్తం వాళ్ళ రిపోర్ట్ అయితే ప్రభుత్వానికి పంపమని చెప్తున్నారు. మొత్తం డిస్టిక్ నేను కూడా కలెక్టర్ గారికి కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అందరూ మొన్న గతంలో ఏ పంట వేసిండ్రు అన్నీ నాకు రిజల్ట్ తెచ్చిచ్చారు, నాకు కలెక్టర్ సంతోషమే. ఇప్పుడు కూడా నష్టపోయింది కాబట్టి ఆ విధంగా తిరిగి గెట్టు గెట్టుకు తిరిగి ఏ విధంగా లాస్ అయినది, ఎంత వస్తుందా లేదా ఓ రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు. తప్పనిసరిగా అధికారులు అగ్రికల్చర్ ఆఫీసరు, జేడీ అండ్ ఏఈఎల ఏఈఓలు అందరూ తప్పనిసరిగా రిపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.